ఇరవై ఒక్క రోజు సేవా కార్యక్రమం చేసేటోళ్ళు వీళ్ళంతా.
అధ్యక్షులు శ్రీమాన్ మాంకాల చంద్రమౌళి గారు, ట్రస్టు సహాయ కార్యదర్శి శ్రీమాన్ బొమ్మెర అశోక్ గారు సలహా.
సార్.
ప్రియ భగవద్బంధువులారా, ఈ యొక్క కలియుగంలో హనుమంతుణ్ణి ఎవరైతే సేవిస్తారో, ఎవరైతే ఆరాధన చేస్తారో, ఎవరైతే అర్చన చేస్తారో ఆ హనుమంతుడు సకల దేవతల దేవతల స్వరూపుడైనటువంటి స్వామివారు మనందరినీ కూడా రక్షిస్తుంటాడు. భూత ప్రేత పిశాచాల నుండి రక్షిస్తాడు. అనేకమైనటువంటి రోగ బాధల నుండి రక్షిస్తాడు. మృత్యుంజయుడు మనకు కలిగేటువంటి బాధలన్నింటినీ కూడా నివారించేటువంటి వాడు ఆంజనేయ స్వామి. అలాగే మన సిద్దిపేట పట్టణంలో గణేష్ నగర్లో వెలిసినటువంటి శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయంలో విశేష కార్యక్రమాలు ప్రతి సంవత్సరం కూడా సీతారాముల కళ్యాణం మూడు రోజులు అత్యంత వైభవంగా జరుగుతుంది. ధనుర్మాస వ్రతం నెల రోజులు జరిగి గోదా కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా జరుగుతుంది. కార్తీక మాస వ్రతం జరిగి ఆ తులసి కళ్యాణము అందరికి కూడా వనభోజనాల కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం. మహాశివరాత్రి రోజున ఆ పరమశివునికి శతరుద్రాభిషేకంతో ఆరాధిస్తున్నాం. ఇట్లా ప్రతి సంవత్సరం కూడా మన స్వామివారి సేవలో భక్తులు, ట్రస్టు సభ్యులు, మహిళలందరూ కూడా తరిస్తున్నారు. ప్రతి సంవత్సరం లాగే రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో ప్రారంభమైనటువంటి హనుమాన్ మాలాధారణ స్వాములకు భిక్షా కార్యక్రమాన్ని ఈ సంవత్సరం కూడా అత్యంత వైభవంగా హనుమాన్ మాలాధారణ ఉత్సవాలు చేయడానికి ట్రస్టు మరియు మహిళా గోష్ఠి సభ్యులందరూ కూడా నిర్ణయించినారు. ఈ సందర్భంగా ప్రతి సంవత్సరం అక్షయ తృతీయ నుండి హనుమాన్ జయంతి వరకు అనేకమైనటువంటి స్వాములు సిద్దిపేట పట్టణమే కాకుండా సిద్దిపేట పరిసర గ్రామాలు, దుబ్బా దుబ్బాక పరిసర గ్రామాల నుండి కూడా స్వాములు విచ్చేసి ఆ స్వామివారి సన్నిధిలో అన్నదాన ప్రసాదం భిక్షా కార్యక్రమాన్ని స్వీకరిస్తారు. ఈ సంవత్సరం కూడా అక్షయ తృతీయ నుండి హనుమాన్ జయంతి వరకు అనగా ముప్పయో తారీఖు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నుండి రేపటి నుండి హనుమాన్ జయంతి అనగా మే ఇరవై రెండు తారీఖు వరకు హనుమంతుని యొక్క పుట్టినరోజు వరకు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ప్రతి సంవత్సరం కూడా ఈ సంవత్సరం కూడా నిర్ణయించినాము. దాతల సహకారంతో, సౌహృదులైనటువంటి దాతల సహకారంతో ఈ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా జరుపుతున్నాం. దీంట్లో విశేషించి ఒకరోజు హనుమాన్ వ్రతము, అందరికి కూడా రక్షా కంకణ ధారణ జరుగుతుంది. ఒకరోజు భూత ప్రేత పిశాచాలన్నీ తొలగిపోవడానికి మాలాధారణ చేసినటువంటి స్వాములందరి చేత రామనామ స్మరణతో నగర సంకీర్తన కార్యక్రమం జరుగుతుంది. గత సంవత్సరము అఖండ హనుమాన్ చాలీసా సప్తాహం విశేషంగా ఎక్కడ జరగని విధంగా ఏడు రోజులు మన స్వామివారి సన్నిధిలో అఖండ హనుమాన్ చాలీసా సప్తాహం జరిగింది. దాంట్లో భాగంగా ఈ సంవత్సరము ముందు రోజు అనగా ఇరవై ఒకటో తారీఖు రోజు ఉదయం పది గంటలకు హనుమాన్ చాలీసా ప్రారంభమై హనుమాన్ జయంతి రోజున ఉదయం పది గంటలకు ముగుస్తుంది. అంటే ఇరవై నాలుగు గంటలకు హనుమాన్ చాలీసా కార్యక్రమం పారాయణ కార్యక్రమాన్ని ఈ సంవత్సరం చేయడానికి స్వామివారి యొక్క సంకల్పం చేత జరుగుతుంది. హనుమాన్ జయంతి రోజున స్వామివారికి విశేషంగా అలంకారము, స్వామివారి సన్నిధిలో భక్తులందరికీ కూడా భోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి హనుమాన్ మాలాధారణ యొక్క దీక్ష పరిసమాప్తి జరుగుతుంది. ఈ విధంగా స్వామివారి సన్నిధిలో జరిగే కార్యక్రమాలకు భక్తులంతా పాల్గొనాలని కోరుచున్నాం. అట్లాగే రేపటి కార్యక్రమానికి మన ప్రియతమ నాయకులు మాజీ మంత్రివర్యులు సిద్దిపేట ఎమ్మెల్యే శ్రీమాన్ తన్నీరు హరీష్ రావు గారు విచ్చేస్తున్నారు. వారితో పాటు సిద్దిపేట ప్రముఖులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. రండి, తరించండి, మన ప్రసన్నాంజనేయ స్వామి యొక్క సేవలో దర్శించి తరించాలని చెప్పి ప్రార్థిస్తున్నాం. గౌరవనీయులైనటువంటి ట్రస్టు సభ్యులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో భక్తి శ్రద్ధలతో పాల్గొంటున్నారు. తన్ మన్ ధన్ సే సేవాకరు అన్నట్టుగా వారందరూ కూడా వాళ్ళ మనసును స్వామిపై ఉంచి వారు వారి యొక్క ధనాన్ని వెచ్చించి ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వీరితో పాటు గణేష్ నగర్లో ఉన్నటువంటి ప్రముఖులంతా కూడా సహృదయంతో ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి వారి యొక్క ధనాన్ని వెచ్చిస్తున్నారు. అట్లాగే సిద్దిపేటలో ఉన్నటువంటి ప్రముఖులంతా కూడా ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ధనాన్ని వెచ్చించి అన్నదానాన్ని ఫలాన్ని పొందుతున్నారు. మీరంతా కూడా విచ్చేసి ఈ యొక్క స్వామివారి యొక్క సన్నిధిలో జరుగుతున్నటువంటి ఈ విశేష కార్యక్రమాలన్నీ దర్శించి.